హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు థర్డ్ క్లాస్ అన్నట్టు, అంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్, సెకండ్ ముందు భాగం, నెక్స్ట్ చేతులు అన్నట్టు. ఎందుకంటే మీకు ఒకటేసారి పెడితే వీడియో మీరు చూడడానికి వీలు లేకున్నా వీడియో లెంత్ ఎక్కువయ్యేసరికి చూడడానికి బోర్ వస్తుంది. అలాగని నేను మూడు పార్ట్ల కింద వేసి పెట్టినాను. ఈరోజు మూడో పార్ట్. ఈ చేతులు కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి కొత్త వాళ్ళు, ఆ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం cutting ఎలా, చాలా ఈజీ. ఈ ప్రాసెస్ ఫాలో అయిన అనుకో కొత్త వాళ్ళు ఈ రోజే cutting నేర్చుకునే వాళ్ళకి కూడా చేతుల cutting ఈజీ అయిపోతుంది. సింపుల్ ట్రిక్ తోటి నేను చెప్తాను. మళ్ళీ ప్లస్ ముందు భాగం వెనక భాగం చూసారా, దాన్ని కామెంట్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే మీకు వచ్చిందా నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళకు అది ఎంతవరకు వచ్చింది మీకు, మీకు ఇంకా నాకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్పండి అంటే నేను చెప్తాను. క్లాసులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం చేతులు పెట్టుకుందాము. ఇదిగోండి, మనం ఇంతవరకు కట్ చేసినప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అంచులు ఆపోజిట్ ఉంచుకుందాం. అలాగే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మనం రైట్ సైడ్ కింది భాగం పెట్టుకోవాలి. చేతులకు కూడా అలాగే రైట్ సైడ్ కింది భాగం పెట్టుకోవాలి. ఈ కింది భాగము ఉంది కదా, చేతిలో కింది భాగము రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఫస్ట్ ఇది టూ బై టూ బ్లౌజ్ కదా, అంటే నేర్చుకున్న వాళ్ళు లైనింగ్ బ్లౌజ్ కాదు. టూ బై టూ బ్లౌజ్కి ఏం చేయాలి, మనము ఇక్కడ హెమ్మింగ్ పట్ ఇది నీట్గా రావడానికి ఇలా కట్ చేసేయాలి. ఫస్ట్ చేతంతా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఒక one inch minimum one one ఇట్లా ఈ స్కేల్ అంత అనుకోండి. ఇది హెమ్మింగ్ పట్టికి వదలండి. అంటే ఫస్ట్ ఫోల్డింగ్కు మనం సెకండ్ హెమ్మింగ్ చేయడానికి ఇది వదిలేసేయండి. ఇది వదిలేసి తర్వాత వీళ్ళది బుట్ట హ్యాండ్స్ తెచ్చుకున్నారు. మనకి ఏం ప్రాబ్లం కాదు ఇలాంటి హ్యాండ్స్ ఉన్నప్పుడు కూడా. మనము చూడాల్సింది కింద లూజు, లూజ్ ఆల్రెడీ కరెక్ట్ ఉంటది కాబట్టి ఈ లూజ్ చూసుకుందాం. ఫస్ట్ ఈ కుట్టు దగ్గర లూజ్ ఇలా చూసుకోవాలి. మనం ఎత్తు మినిమం మినిమం చాలా చిన్న ఉంది కాబట్టి మనం చిన్నగానే పెట్టుకుందాం. ఎన్ని ఇంచులు అంటే కింద నుంచి స్టార్ట్ చేస్తే నాలుగు ఇంచులు ఉంది. అంటే మనం ఇక్కడ నుంచే పెట్టుకుంటున్నాం, ఇది వదిలేస్తున్నాం కాబట్టి నాలుగు ఇంచులు ప్లస్ కుట్టుకు ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుందాం, సరిపోతుంది. నాకు అసలైతే నాలుగు ఇంచులు వచ్చింది కదా, మనం పైన కుట్టుకు హాఫ్ ఇంచు పెట్టుకుంటాం, కింద కుట్టుకు ఆల్రెడీ వదిలేసిన కాబట్టి ఇదిగోండి ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. ఇంకా చాలా ఈజీ. ఈ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకున్న దగ్గర ఒక లైన్ వేసుకోండి మంచిగా.
మనకి ఇవి రెండు ఉంటే మనం చేతులు కట్ చేయడం చాలా ఈజీ. పెట్టిన తర్వాత ఈ చాలా మట్టుకు అర్థం కాదు ఏంటంటే చిన్న చేతులు ఉన్నప్పుడు మనం మిడిల్ పాయింట్ పెట్టేసుకోవాలి ఆర్మ్ డౌన్లా. ఎందుకంటే మనకు చంక పాయింట్ దగ్గర ఇక్కడ చిన్నగా అయితే చాలా చిన్నగా అయితే తొడగలేం కాబట్టి మనం ఇది మిడిల్లో పెట్టేసుకోవాలి. అంటే చూడండి ఒకసారి ఇది పెట్టి నాలుగున్నరకు ఈ మిడిల్ పాయింట్ అంటే రెండు పావు రెండు పావు వస్తుంది. ఇలాగా పెట్టేసి ఈ పాయింట్ మనం ఈ లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఆర్మ్ డౌన్ అంటాం. ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ కు ఆర్మ్ డౌన్ అంటాం. ఈ డౌన్ చిన్న చేతులు కాబట్టి నీకు ఇలా చెప్పిన, పెద్ద హ్యాండ్స్ కి మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది వేరే ఉంటది. మీరు నేర్చుకునే వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న చేతులు ఇలా నేర్చుకోండి. ఈ ఆర్మ్ డౌన్ అనేది తెలిస్తే నాకు మినిమం రెండున్నర మూడు ఇంచులు ఉంటుంది ఆర్మ్ డౌన్. అదే కొలత బ్లౌజ్ చూపించిన అనుకో, నేను వేరే కొలత బ్లౌజ్ చెప్తే ఇలా పెట్టేస్తాం కదా, వాళ్ళ చేతు పెడితే ఆర్మ్ డౌన్ ఎంత వచ్చింది ఇగో ఇలాగా అంత పెట్టేసుకొని పెట్టుకున్నా సరిపోతుంది. వచ్చిందా అట్లా ఇది సరిపోతుంది అన్నట్టు. మళ్ళీ నార్మల్గా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉంది కదా, ఈ కుట్టు ఉంది కదా, ఈ ప్లేస్ నుంచి మనం చిన్న పాయింట్ చిన్న ట్రిక్ చెప్తా, ఈ ట్రిక్కే ఫాలోగా వన్ ఇంచ్ వరకు ఒక లైన్ చేసుకో చేసుకొని ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత లూజ్ ఉంది, చేతి ఆరు ఇంచులు ఉంది. మినిమం ఇక్కడ ఏడు ఏడు ఇంచులు ఉంటుండొచ్చు. ఎందుకు ఇది కుచ్చులు వచ్చినాయి కాబట్టి నాకు మెజర్మెంట్ చేసుకోవస్తలేదు. లేదు అంటే నేను ఈ ఆర్మ్ ప్లేస్ నుంచి ఇట్లా డైరెక్ట్ మెజర్ చేసుకుంటుంటుంది. అంటే మనకి దీనికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి సన్నగా కూడా ఉంటుంది. నేను అందాజకి వేస్తున్నా. ఇది వచ్చిన తర్వాత దీనికి ఈ పాయింట్ వస్తే మనకి ఈ లైన్ చేసుకునేకి ఉంటుంది అన్నట్టు. ఈ లైన్ వచ్చింది అనుకో మనకు ఆర్మ్ డౌన్ షేప్ గీయడానికి, అంటే నార్మల్ కొత్త గీసే వాళ్ళకి ఇట్లా గీయుండమ్మా అని చెప్తే ఇది మీది కొంతమంది ఎత్తుతారు, కిందికి కొంతమంది ఎత్తుతారు, ఇక్కడ కలవడానికి ఎన్నో రకాల లైన్స్ పోతున్నాయి. ఆ లైన్స్ అన్ని పోకుండా ఇది ఈజీ ట్రిక్ అన్నట్టు. పెట్టిన తర్వాత ఈ టేపుని ఇలా పెట్టేసుకో. ఆరున్నర ఆరున్నర వచ్చిందా, దాన్ని మధ్యలోకి మడిచేసుకో. మనకు లెక్క ఆరున్నర వచ్చిందా, దాన్ని మధ్యలోకి మడిచేసుకో. మనకు లెక్కలు రాకున్నా సరే టేపు ఇలా పెట్టేసి మళ్ళీ మధ్యలోకి మడుచుకో, మళ్ళీ మళ్ళీ ఇక్కడ సైడ్ మళ్ళీ మధ్యలోకి మడుచుకో. అయిపోయిందా? ఎన్ని మార్క్స్ వచ్చినాయి? మూడు వచ్చినాయి. ఈ మూడుట్ల ఇది మిడిల్ పాయింట్ అన్న. ఈ మిడిల్ పాయింట్ని మనం టచ్ చేయొద్దు. ఫస్ట్ షోల్డర్ నుంచి వచ్చే పాయింట్ని టచ్ చేయి. ఎక్కడ? మీది సైడ్. మీది సైడ్ ఎంత? ఈ షోల్డర్ నుంచి వచ్చేది మీది సైడు, ఈ చంక వైపు నుంచి వచ్చేది కింది సైడ్. ఇగో ఈ మీది నుంచి వచ్చే సైడ్కు టూ పాయింట్స్, ఇగో ఇలా వన్, ఇది టూ ఉందా, ఈ మధ్యలో ఒకటి వదిలేయాలి. ఈ టూ పాయింట్స్ మీదికి ఇలా పెట్టుకోవాలి. టూ పాయింట్స్ ఇలా మీదికి, ఇక్కడ టూ పాయింట్స్ కిందికి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి, ఈ స్కేల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్ మూడు బేస్ చేసుకొని మనం ఇలాగా ఈ టచ్ కావాలి స్కేల్కి. ఈడ టచ్ కావాలంటే ఈ టచ్ కాలేదు,
ఫస్ట్
అలా టచ్ కావాలి. టచ్ అయ్యే వరకు స్కేల్ని ఇలా తీసుకోవాలి, ఇలాగ అడ్జస్ట్ చేయాలి.
అడ్జస్ట్
ఇది వద్దు ఇక మనకు ఇక్కడ వరకే ఫస్ట్. ఇది చూడు, ఇదన్నీ ఇప్పుడు మనం అవసరం లేదు. ఈ వాడికి ఈ పాయింట్ వరకు ఈ పాయింట్ కరెక్ట్ వచ్చిందా? ఇప్పుడు ఈ స్కేల్ని అడ్జస్ట్ చేసుకుంటూ మారవాలన్నట్టు. ఇక్కడ వరకు అయిపోయింది చేతు. అంటే నీకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చేతు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాయింట్ కావాలి, మళ్ళీ ఈ పాయింట్ ఈ పాయింట్ అడ్జస్ట్ చేస్తూ ఈ పాయింట్ అడ్జస్ట్ చేసి మళ్ళీ స్కేల్ని అడ్జస్ట్ చేస్తూ చూడు వచ్చిందా? అంటే మన బ్లౌజ్ హ్యాండ్ అనేది ఇలాగా ఇది ఇందులో కలిపేసుకుంటాం. ఇది ఖర్చు నీకు into minimum one inch one and half inch ఉంది కాబట్టి నీకు సరిపోతుంది. అదే గింతే మిగిలింది అనుకో చంక పట్టేసుకోవాలి. ఇప్పుడు నీకు ఇది పాయింట్ చంకబట్ట అవసరం లేదు, అంత లావయ్యి వేసుకునేదాకా ఏం లేదు కదా, అవసరం లేదు. నువ్వు ఇప్పుడు కట్ చేసే పాయింట్ ఏది? ఇగో నేను వేరే మార్కర్ తోటి పెడతా కన్ఫ్యూజ్ కాకుండా. ఇలాగొచ్చి ఇలాగొచ్చి ఇలాగ ఇది కట్ చేసే పాయింట్.
ఫస్ట్ ఈ పాయింట్ ఒకటి స్టార్టింగ్
స్టార్టింగ్ది ఆమ్ డౌన్ లూజు రెండు పాయింట్లు తెలిస్తేనే మనకి ఈ మార్క్ కట్.
అవును,
హైట్
ఇది ఒకటి, ఇది హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం.
అంటే తీసుకున్న నీకు అందాదా, నువ్వు నిన్ను చూసినా కాబట్టి నేను నార్మల్గా బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ తోటే వేయాలి.
అవును,
నేను నువ్వు బుగ్గ చేతులు తెచ్చినావు కాబట్టి నేను పెట్టలేను, అందాజగా తీసుకున్నా అంతే.
ఎక్కువ
ఇప్పుడు హైట్ పాయింట్ కావాలి, ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ ఈ చుట్టుకొలత కావాలి, ఇందులోకి ఇవన్నీ ఇది హెమ్మింగ్కు వదిలేసేయాలి. తర్వాత ఈ రెండుటి మధ్యలో మనకి ఈ పాయింట్ కావాలి. ఈ పాయింట్ నుంచి వచ్చే మార్క్ వచ్చిన తర్వాత అన్ని వచ్చి ఇవన్నీ అటు ఇటు వేస్తారు, కానీ ఇది వేయడంలో డ్రాయింగ్లో తప్పు పోతే ఏమవుతుంది, వెనక కూర్చో ముందు కూర్చో, చేతు కరెక్ట్ కుదరకపోవడమా, కూర్చోదు, చేతులలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది రాదన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన బ్లౌజ్ ఈ హైట్ హైట్ అయితే విత్ నాలుగు హైట్ ఫోర్ ఇంచెస్ హైటే కట్ చేస్తారు హైట్. ఓకే బాయ్. మరి ఇదిగోండి మనము హ్యాండ్స్ వరకు కటింగ్ అయింది కదా, హ్యాండ్స్ వీడియో చేసి ఇక నార్మల్గా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయింది. మనకు ఈ మిగిలిన క్లాత్లోనే మనం ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి, ప్లస్ హుక్స్ పట్టి, కాజా పట్టి, వీప్ పట్టీలు అలాంటివి కట్ చేసుకోవాలి నెక్ పీస్ దగ్గర నుంచి. ఇది టూ బై టూ బ్లౌజ్ కదా, టూ బై టూ బ్లౌజ్కి ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే క్రాస్ పట్టీలు నాలుగు పీసెస్ కావాలి. ఈ నాలుగు పీసెస్ని మనం ఎలా కట్ చేసుకోవాలి, ఈజీ మెథడ్ చెప్తా నేను, చాలా ఈజీ, వేళ్ళతోటే చెప్తా, టేప్ అస్సలు యూజ్ చేయను. మనం ఈ పీస్ తీసుకుందాం. ఈ పీస్లోని డబుల్, అసలు ఈ పీస్ తీసుకోవాలి. మనకి ఇక్కడ కార్నర్ ఎయిటీ సెంటీమీటర్సే కాబట్టి కార్నర్ వెళ్ళిపోయింది, మళ్ళీ మీకు అతుకులు పడతాయి. ఇది సెకండ్ పీస్ ఆప్షన్ తీసుకోవచ్చు, లేకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కన్నా యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు నేను అది తీసుకోవచ్చు. దీన్నే డబుల్ ఫోల్డ్ చేద్దాం. ఈ డబుల్ ఫోల్డ్ చేసి నాలుగు పీసులు ఒకటేసారి తీసేసుకుందాం. ఇదిగోండి, ఇలా సరిపోతుందా లేదా చెక్ చేసుకోండి. చేసుకొని ఒకసారి అది ఇయ్యవా, స్కేల్ ఇయ్యవా. బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా మెజర్ చేసుకోండి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, దీనికి ఒక వన్ ఇంచ్ తక్కువైనా సరే, ఎందుకంటే ఈ డాట్లు వేస్తాం కాబట్టి. ఇలా చూసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుందాం. చేసుకొని ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనము బ్యాక్ పార్ట్ కట్ చేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర మనం ఎంత మైనస్ చేసినాం, టూ ఇంచ్. టూ ఇంచ్ అన్న దగ్గర నేను మూడు వేలు అని చెప్పిన కదా, ఆ మూడు వేలు మూడు వేలు పెట్టుకొని మళ్ళీ మీకు కింద కుట్టుకు పైన కుట్టుకు ఇట్లా ఆలోచించాలి. మూడు వేలు అన్న దగ్గర మీరు నాలుగు వేలు పెట్టుకోండి. ఈ నాలుగు వేలు రెండు సైడ్ల సేమ్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా నాలుగు వేలు రావాలి. రెండు వస్తలేవు క్రాస్ పట్టీలు, ఇందులో ఒకటే కట్ చేసుకుందాం. నాలుగు వేలు పెట్టి ఇక్కడ నాలుగు వేలు పెట్టి ఇక్కడ లైన్ చేసేసి చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ కొంచెం ఒక వేలు కంటే ఎక్కువ ఇలా మార్క్ చేసుకో చేసుకున్న తర్వాత మనకి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ దాకా ఎంత పెట్టినాం మనము, మూడున్నర నాలుగు ఇట్లా బెత్తెతోటి కొలుస్తాం ఇట్లా. ఇగో నాలుగు వేలు ఈ డాట్ పోయేసరికి అంటే మనకి ఈ పాయింట్ మనకి ఇక్కడ కలవాలి కలవాలి కాబట్టి మనం ఇక్కడ ఇగో నాలుగు వేలు పెడతాం. ఇక్కడ వరకు వచ్చిన ప్లేస్ అంతనే మనం ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ దాకా చూసుకోవద్దు. తర్వాత ఇలా పెట్టేసుకొని ఇది సేమ్ ఇది సేమ్ ఏం లేదు, ఇంకా క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగా కరువు స్కేల్ ఉంటది కదా, కరువు స్కేల్ ఇయ్యవా, అగో నీ దగ్గర ఉంది రామా, ఈ స్కేల్ ఉంది కదా, దీంట్లో కరువు ఇలా ఉంది కదా, ఇగో ఈ ఈ కరువు ఇలా కలపాలి. క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా క్రాస్ పట్టి. చాలా మంది అమ్మో క్రాస్ పట్టి అంటే కూడా దీంట్లో షేప్ ఏముంటుందో ఇంకేందో అనుకుంటాం కదా, అదేం లేకుండా క్రాస్ పట్టి. ఇది కట్ చేసుకున్నాక మళ్ళీ నేను టూ పీసెస్ ఎక్కడన్నా తీసుకోవచ్చు, కానీ క్రాస్ మాత్రం తీసుకోవద్దు. అంటే పొరపాటున ఇది ఇట్లా వెళ్తుంది కదా అని ఇట్లా తీసుకుంటారు, ఇది క్రాస్, ఈ క్రాస్లు అస్సలు తీసుకోవద్దు, ఓన్లీ ఇలా స్టేటే తీసుకోవాలి. క్రాస్ అంటే ఏంది, స్టేట్ అంటే ఏందని మీకు గుర్తు తెలియదు. ఇది క్రాస్ cutting కట్ చేసిన. స్టేట్ cutting అంటే ఏంది అంటే క్లాత్ను క్రాస్ పెట్టడం స్టేట్ పెట్టడంలో ఉంటది. నేను అది కూడా ఒక వీడియో చేస్తాను, మీకు చూపిస్తా. నేను ఆల్రెడీ ఆ వీడియోలు అన్ని పెట్టినా కానీ మీకు తెలియదు కదా, చూడలేక కొత్త సబ్స్క్రైబర్స్కి.
మళ్ళీ స్ట్రేట్ cutting ఏంది, క్రాస్ cutting అంటే ఎట్లుంటుంది, స్ట్రేట్ cutting అంటే ఎట్లుంటుందో నేను ఇప్పుడే చూపిస్తాను, చూసేద్దాం. ఇంకా ఇగో నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. ఫస్ట్ ఇది మన క్రాస్ పట్టి కట్ చేసుకుందాము. ఇదిగోండి క్రాస్ పట్టి రెడీ అయిపోయింది కదా, దీన్ని మళ్ళీ ఇంకోటి పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా ఉంది కదా, స్ట్రేట్ పెట్టుకోవాలి, క్రాస్ పెట్టొద్దు. కింద కూడా మనకి ఆల్రెడీ కొంచెం క్రాస్ కట్ చేసినాం కాబట్టి క్రాస్ కూడా తీసేయాలి. ఇలా పెట్టుకోవాలి. మనకి ఇది కరెక్ట్ సరిపోయే వరకు పెట్టేసి దీన్ని ఇలా మార్క్ చేసేసి మనకి ఈ పాయింట్ ఈ పాయింట్ కలిసే వరకే ఉంచుకోవాలి. అది చిన్నగా అవుతుంది, కుట్టుకి ఏమవుతుంది అనుకోవద్దు. మళ్ళీ ఈ పీస్ అంతా మళ్ళీ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కట్ చేసుకున్న తర్వాత ఇగో ఇక్కడ ఉంది కదా, ఈ పీస్లో నుంచి మనం ఈ అంచులు రెండు పీసులు పక్కకు పెట్టేద్దాము. వీపు పట్టి కన్నా దేనికన్నా వస్తుంది. ఇగో నెక్స్ట్ ఈ పీస్ తీసేసుకుందాం. ఇక్కడ మీకు ఇప్పుడే తెలిసిపోతుంది ఎంత అనేది. ఇగో ఇలా కట్ చేసి అన్ని నీట్ కట్ చేసుకుంటే నాలుగు క్రాస్ పట్టీలు అయిపోతుందా. ఇగో ఈ క్రాస్ పీస్ వచ్చేసి ఇలా కట్ చేసుకుంటే మీకు నెక్ పీస్కి సరిపోతుంది. ఓకే, ఈ నెక్ పీస్కి సరిపోతుంది, ఇది వీప్ బెల్ట్కి సరిపోతుంది. ఉక్స్ పట్టి కాజపట్టి, ఒక కాజపట్టి కట్ చేసుకోండి, ఉక్స్ పట్టి వేరే పీస్ వేసినా ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ పార్ట్ నుంచి త్రీ పార్ట్స్ విధంగా చేతులు, ముందు భాగము, first part, back part, three parts కింద నేను వీడియోలు అయితే పెట్టేస్తున్నాను. మొత్తం వీడియో చూసేయండి. ఓకే, ఇంకేమన్నా ఇంకేమన్నా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.